మేడ్చల్ జిల్లా కీసర గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇంటింటి ప్రచారం చేసిన మాజీ మంత్రి మేడ్చల్ MLA మల్లారెడ్డి, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి సతీమణి రోడ్డుపై ఉన్న హోటల్లో టీ తాగుతూ మరియు ఓటర్ అభ్యర్థిస్తున్న మల్లారెడ్డి, రాగిడి లక్ష్మారెడ్డి సతీమణి ఏకంగా ఇస్త్రీ చేసి మరీ ఓటు అడిగారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన వచ్చి 4 నెలలు అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రజలకు ఏమీ చేసింది లేదు అని అన్నారు. 40 వేషాలు వేసింది అని అన్నారు. కేసీఆర్ బస్సు యాత్ర మొదలైన రోజు నుండి రాష్ట్రంలో ప్రజలు మొత్తం బీఆర్ఎస్ పార్టీ వైపు ఉన్నారు అని అన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్లో గెలిచేది బీఆర్ఎస్ పార్టీ అని అన్నారు.
టీవీలలో వార్తలలో వస్తూనే ఉంది. ఇది ఒకటి మాకు కంపల్సరీ చేయాలి.
అన్న కొంచెం వెనక్కి జరగండి మేడం. సార్ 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 ఒక్కసారి.